tenali పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఆనాటి స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో పాల్గొని స్వేచ్ఛ స్వాతంత్రం సాధించి మనకు అందించిన ప్రతి ఒక్కరికి వారు తమ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్, మల్లవరపు విజయ్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, ఈదర వెంకట పూర్ణచంద్, పినపాటి రవీంద్ర, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశ ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాలు, రాష్ట్ర ప్రజలు, రైతులు, కార్మికులు అందరూ కూడా ఈ స్వాతంత్ర ఫలాలను అనుభవించాలని ఆ ఉద్దేశంతోనే నాయకులు మహాత్మా గాంధీ గారు కానివ్వండి, జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, భగత్ సింగ్ గారు లాంటి వాళ్ళు కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప నాయకులు, పటేల్ గారు లాంటి వాళ్ళు గారు ఎంతోమంది మనలాంటి బడుగు బలహీన వర్గాల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. మనమందరం కూడా ఎంతో కొంత పేదవారికి ఉపయోగపడుతూ, బడుగు బలహీన వర్గాలకి సహాయం చేస్తూ నిజంగా చేసిన నాడే మనం ఆ రోజు నిజమైన స్వాతంత్ర దినోత్సవ ఫలాలు అనుభవిస్తామని చెప్పని, అలాగే రాష్ట్రంలో రైతులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలందరూ, మా తోటి సోదరులంతా కూడా అందరూ కూడా ఈ స్వాతంత్ర ఫలాలను అనుభవించాలని.
మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ తదితర నేతలందరి త్యాగ ఫలమే ఈ రోజున మనం ఈ స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవటానికి కారణం. మరి ఈ రోజున మనం చూసినట్లయితే భారతదేశం ప్రపంచ పటంలోనే ఒక అగ్రగామి దేశంగా ఎదగటానికి మన నేతలందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు.